ఒక యువకుడు తన జీవితం వ్యర్థమని, తనకసలు విలువే లేదని బాధపడుతూ ఒక జ్ఞాని దగ్గరకు వెళ్ళాడు. ఆ జ్ఞాని నవ్వి అతని చేతికి ఒక మెరిసే ఎర్రటి రాయినిచ్చి, దీని విలువ ఎంతో మార్కెట్లో కనుక్కొనిరా, కాని దీన్ని మాత్రం అమ్మకూడదు అని చెప్పారు. యువకుడు మొదట ఒక పండ్ల వ్యాపారి దగ్గరకు వెళ్ళాడు. అతను దాన్ని చూసి, దీనికి బదులుగా రెండు డజన్ల అరటిపండ్లిస్తాను అన్నాడు. తరువాత ఒక గింజల వ్యాపారి దగ్గరకు వెళితే అతనొక బస్తా బియ్యమిస్తానన్నాడు. యువకుడు ముందుకు సాగి ఒక బంగారు వ్యాపారిని కలిశాడు. ఆ వ్యాపారి ఆశ్చర్యపోయి, దీనికి కోటి రూపాయలిస్తాను, నాకు అమ్మేయ్ అని బ్రతిమిలాడాడు. చివరగా ఒక రత్నపరీక్షకుడు దగ్గరకు వెళితే అతను ఆ రాయిని కళ్లకు అద్దుకుని, నాయనా, ఇది వెలకట్టలేని వజ్రం, దీన్ని కొనడం ఎవరితరం కాదు అన్నాడు. యువకుడు తిరిగివచ్చి జ్ఞానికి ఈ విషయం చెప్పాడు. అప్పుడు జ్ఞాని ఇలా అన్నారు, చూశావా, రాయి ఒక్కటే, కాని చూసే వ్యక్తులను బట్టి దాని విలువ మారింది. నీ జీవితం కూడా అంతే. నువ్వు తక్కువగా ఆలోచించేవాళ్ల మధ్య ఉంటే నీ విలువ తక్కువగానే ఉంటుంది. కాని నీ ప్రతిభను గుర్తించేవాళ్ల దగ్గర ఉంటే నీ విలువ వెలకట్టలేనిది. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. నీ అసలైన విలువను గుర్తించే వ్యక్తుల దగ్గరే నువ్వుండు.